మాజీ cm jagan పై ప్రభుత్వ చీఫ్ విప్ gv anjaneyulu విమర్శలు గుప్పించారు. ఏపీ ప్రజలకు ఏం చేశారని పోరుబాట ప్రారంభించారని జీవీ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకే jagan పోరుబాట ప్రకటించారని మండిపడ్డారు. jagan మోకాలపై నడుస్తూ ప్రజలకు క్షమాపణలు చెబుతూ క్షమాభిక్ష యాత్ర చేస్తే బాగుంటుందని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారని ఫైర్ అయ్యారు.
అంటే తమ దోపిడీ చేసిన దోపిడీ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి పెరిగింది. మన తెలుగువారి ప్రతిష్ట దెబ్బతింది. అందుకే ఈరోజు పోరుబాట పేరు చెప్పి రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతీయాలనేదే దుర్మార్గపు ఆలోచన. ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయి. మన లోకేష్ గారు ఇతర దేశాలు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలు కలిసి మళ్ళీ ఒక సంచలనం తీసుకొచ్చారు. వేల లక్షల కోట్ల పెట్టుబడులు మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నాయి. మళ్ళీ లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి, వేల ఉద్యోగాలు రాబోతున్నాయి రాష్ట్రంలో, లక్షల కోట్లు పెట్టుబడి రాబోతున్నాయి. ఇది చూసి ఓర్చుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ పెట్టుబడి రాకుండా ఎలా చేయాలి, శాంతి భద్రతలు ఎలా దెబ్బ కొట్టాలి, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం ఇదేనా?